ఊరి నడుమ నిలచిన స్వామి సతులకు సర్ది చెప్పలేక శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగే.
వెనుకకు అడుగులు వేయసాగే.
మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే.
అంజనాద్రి అంజలి ఘటించిందండి.
అంజలి ఘటించే.
రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో
వృషభాద్రి ఎంతో ఆనందించింది.
వృషభాద్రి ఎంతో ఆనందించే.
మూడవ అడుగు వేసినంతనే
నీలాద్రి స్వామి పాదాలు కడుగుతుందండి.
కడిగే.
నీలాద్రి పదములు కడిగే.
నాల్గవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే.
శేషాద్రి గొడుగు పట్టిందండి.
గొడుగు పట్టే.
ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి
గరుడాద్రి వింజామర వీస్తుంది.
గరుడాద్రి వింజామర వీచే.
ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము
నారాయణాద్రి గానం చేస్తుందండి.
నారాయణాద్రి గానము చేసే.
ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి
వెంకటాద్రి గోవింద అంటూ గోవిందనామం చెప్తుంది.
వేసినంతనే వెంకటాద్రి గోవిందని.
గోవింద
గోవింద
గోవింద.
గోవింద.